ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఎవరైతే మార్చ్, ఏప్రిల్, మే నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని ఆలోచిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో, మీకు కనుక దర్శన టికెట్ లేకపోతే శ్రీవారిని ఏ విధంగా దర్శించుకోవాలి, మనకి దర్శన టికెట్లు ఎక్కడ ఇస్తారు, అదేవిధంగా అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు, 300 రూపాయల దర్శన టికెట్ అన్నది ఆఫ్లైన్లో మనకి ఎక్కడ ఇస్తారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఎవరైతే ఏప్రిల్, మే నెలలో దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మీరందరూ కూడా ఫ్యామిలీతోటి, అదేవిధంగా చిన్నపిల్లలతోటి, పెద్దవారితోటి మీరందరూ కూడా తిరుమల వెళ్తారు కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే మీకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీ యాత్ర అన్నది సాఫీగా విజయవంతంగా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు మనకి ప్రధానంగా ఆఫ్లైన్లో, అంటే మనకి నేరుగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా ఆన్లైన్లో బుక్ చేసుకోకుండా నేరుగా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి మనకి తిరుపతిలో ముఖ్యంగా 4 ప్లేసుల్లో అయితే స్వామివారి యొక్క దర్శన టికెట్లు ఇవ్వడం జరుగుతుందండి. ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఫ్రీ అండి. ఇట్లా మనం SSD tokens అంటారు, అంటే ఫ్రీ దర్శన టోకెన్ అన్నమాట ఇవి. ఇట్లకి ఒక రూపాయి కూడా మీరు ఎక్కడ కూడా ఇవ్వనవసరం లేదు. ఇవి ఎక్కడెక్కడ ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే, ట్రైన్ ద్వారా వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగిన వెంటనే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో మనకి విష్ణు నివాసం ఉంటుందండి. ఒకవేళ మీకు తెలియకపోతే అక్కడ అడగండి, ఎవరైనా చెప్తారు. విష్ణు నివాసం అక్కడ మనకి ప్రతిరోజు కూడా రాత్రి 9 గంటల నుంచి కూడా స్వామివారి యొక్క SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికోసం అయితే శ్రీవారి భక్తులు 7 గంటల నుంచి 8 గంటల నుంచి కూడా లైన్లో ఉంటారండి. మనకి అక్కడ కూడా ఒక లిమిట్గా టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ టోకెన్ పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టడం అవసరం లేదు. ఈ టోకెన్ తీసుకోవాలంటే ప్రతి ఒక్కరు కూడా, అంటే ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మీ యొక్క ఆధార్ కార్డుని అయితే ఖచ్చితంగా పట్టుకు వెళ్ళాలండి. ఒకవేళ ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకురాలేదనుకుంటే జిరాక్స్ కాపీ అయినా పర్వాలేదు, లేదా మీ యొక్క మొబైల్ ఫోన్లో ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో కొంచెం యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. 12 సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచుని టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే టోకెన్ అయితే అవసరం లేదు. ఇది మనకి విష్ణు నివాసంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే విష్ణు నివాసంలో మనం మీకు అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు నైట్ టైం కనుక వెళ్ళినట్లయితే మీరు అక్కడ రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు కూడా అక్కడ ఉంటాయండి. వాష్రూమ్లు కానీ, అదేవిధంగా మనకి మధ్యాహ్నం మీల్స్ కానీ, స్వామివారి ప్రసాదం కానీ, అదేవిధంగా బాత్రూమ్లు కానీ, అదే కొంచెంసేపు విశ్రాంతి తీసుకోవడానికి కానీ అన్నీ కూడా మనకి విష్ణు నివాసంలో అన్ని సకల సదుపాయాలు అందుబాటులో ఉంటాయండి. మనకు ఉచితంగా లాకర్స్ కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఆన్లైన్లో అకామిడేషన్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా విష్ణు నివాసంలో మనకి అకామిడేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే విష్ణు నివాసం అన్నది కొంచెం దగ్గరగా ఉంటుంది రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో కాబట్టి. అదేవిధంగా మనకి రెండో ప్లేస్ వచ్చేసి మనకి బస్ స్టాండ్ దగ్గరలో, అంటే ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో మనకి శ్రీనివాసం ఉంటుందండి. ఎవరైతే బస్సులో తిరుపతి వస్తున్నారో మీరు దగ్గరలో ఉన్నటువంటి శ్రీనివాసంలోకి వెళ్ళి అక్కడ మీరు టోకెన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడ కూడా మనకి ప్రతిరోజు కూడా నైట్ 9 గంటల నుంచి కూడా సోమవారిక SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కూడా మీకు వాష్రూమ్లు కానీ ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. అక్కడ కూడా సేమ్ రూల్స్, ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే అంతమంది కూడా లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకోవాలండి. అదేవిధంగా 12 సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా లైన్లో నుంచి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి అక్కడి నుంచి కూడా మీకు తిరుమల కొండపైకి బస్సులు అయితే అందుబాటులో ఉంటాయండి. మనకి శ్రీనివాసం నుంచి బస్సులు కూడా ఏపీఎస్ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. మీరు ఆ బస్సులు ఎక్కి నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి మూడో ప్లేస్ వచ్చేసి ఎవరైతే కాలినడకన తిరుపతి నుండి తిరుమల కొండపైకి వెళ్ళాలనుకుంటున్నారో మీకైతే అలిపిరి దగ్గరలో మీకు భూదేవి కాంప్లెక్స్ ఉంటుందండి. భూదేవి కాంప్లెక్స్లో మీకు సోమవారిక SSD tokens అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి ఉదయం 6 గంటల నుంచి టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం మనకి తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల నుంచి కూడా లైన్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కాలినడకన వెళ్ళాలనుకుంటున్నారో మీరు అక్కడ టోకెన్ అయితే తీసుకోండి. చాలామంది మిత్రులు అడుగుతున్నారండి, సార్ మేము కాలినడకన వెళ్ళాలనుకుంటున్నాం, విష్ణు నివాసంలో కానీ శ్రీనివాసంలో కానీ టోకెన్ తీసుకుని కాలినడకన వెళ్ళొచ్చా, లేదా మాకు టోకెన్ దొరకలేదు అయినా కూడా మేము కాలినడకని అలిపిరి నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీకు టోకెన్ ఉన్నా లేకపోయినా, లేదా టోకెన్ మీరు ఎక్కడ తీసుకున్నా కూడా, అంటే సోమవారం ఫ్రీ దర్శన టికెట్ ఎక్కడ తీసుకున్నా సరే మీరు కాలినడకని అలిపిరి నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అంటే లేవు. టోకెన్ ఉన్న వాళ్ళే కాలినడకన తిరుమల కొండపైకి వెళ్ళాలి అలిపిరి నుంచి అన్నది ఎటువంటి రూల్స్ అయితే ఏమీ లేవండి. మీరు టోకెన్ ఎక్కడ తీసుకున్నా సరే కాలినడకని అలిపిరి నుంచి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి అక్కడ కూడా తెల్లవారుజామున 5-6 గంటల నుంచి టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కాలినడకన వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఫ్యామిలీతో వెళ్తారు. అదేవిధంగా మీకు కూడా లగేజ్ కూడా ఉంటుందండి. ఆ లగేజ్ తోటి మీరు తిరుమల కొండపైకి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే వీటిని క్యారీ చేస్తూ తిరుమల కొండ ఎక్కడం అంటే చాలా కష్టం. మనకి అలిపిరి దగ్గరలోనే మనకి స్టార్టింగ్ పాయింట్లోనే మనకి లెఫ్ట్ సైడు మనకి లగేజ్ కౌంటర్ ఉంటుందండి, ఉచిత లగేజ్ కౌంటర్. మీ యొక్క లగేజ్ని అక్కడ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే మీ లగేజ్ అన్నది టీటీడీకి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ వెహికల్ ద్వారా తిరుమల కొండపైకి మీరు మెట్లు ఎండింగ్ ఎక్కేసిన తర్వాత తిరుమల కొండ పైకి ఎక్కిన తర్వాత మనకి అక్కడ డిఎన్సి టోల్ గేట్ ఉంటుందండి. అక్కడ జిఎన్సి టోల్ గేట్ దగ్గరలో మీకు మీ లగేజ్ని అక్కడ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ లగేజ్ కింద డిపాజిట్ చేయడానికి అయితే ఇవ్వడానికి ఒక్క రూపాయి కూడా తీసుకోరండి. ఈ సర్వీస్ అంతా కూడా పూర్తిగా ఫ్రీ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే లగేజ్ తోటి తిరుమల వెళ్తున్నారో మీరందరూ కూడా తిరుపతిలో అలిపిరి దగ్గరలో ఉన్నటువంటి మనకు లగేజ్ కౌంటర్లో మీ లగేజ్ని ఇచ్చి మీరు ఫ్రీగా, మీరు సింగిల్గా లేదా ఫ్యామిలీతోటి ఈజీగా మీరు తిరుమల కొండ ఎక్కడానికి అవకాశం ఉంటుంది. అలిపిరి అయితే మనకు సుమారుగా ఎక్కడానికి 4 గంటల నుండి 5 గంటల సమయం పడుతుందండి. బాగా ఫిట్నెస్తో ఉన్న వాళ్ళైతే 3 గంటల్లోనే ఎక్కుతూ ఉంటారు. నేనైతే మ్యాక్సిమం టైం చెప్తున్నానండి, 5 అవర్స్లో మీరు అలిపిరి నుంచి అయితే ఎక్కడానికి ఉంటుంది. అలిపిరి నుంచి వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే సుమారుగా ఒక 14 కిలోమీటర్లు ఉంటుందండి. అలిపిరి మార్గంలోనే మనకి ఇంత యానిమల్స్ కనిపిస్తూ ఉంటాయండి. అదేవిధంగా మొక్కల పర్వతం కానీ, రాజగోపురం కానీ, అదేవిధంగా ప్రసన్నాంజనేయ స్వామి యొక్క విగ్రహం స్టాట్యూ చూశారు కదండి పెద్దది, అది కానీ ఇవన్నీ కూడా మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే మనకి కనిపిస్తూ ఉంటాయండి. అలిపిరి మెట్ల మార్గంలో అయితే కొన్ని మెట్లు, అదేవిధంగా రోడ్డు మెట్లు అలా ఉంటాయి కాబట్టి చాలామంది ఈజీగా ఎక్కడానికి అవకాశం ఉంటుంది. మొక్కల పర్వతం కూడా మనకి అలిపిరి మెట్ల మార్గంలోనే ఉంటుంది కాబట్టి మీరు ఏ మార్గాన్ని ఎంచుకుంటే ఆ మార్గంలో మీరు తిరుమల కొండపైకి చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి ఓం నమో వెంకటేశాయ మనకి నాలుగో ప్లేస్ వచ్చేసి శ్రీవారి మెట్టు అండి. మనకి శ్రీవారి మెట్లకి వెళ్ళడానికి మనకి తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి కొంచెం బయటకు వచ్చిన తర్వాత 50 మీటర్ల దూరంలో మనకి శ్రీవారి మెట్లకి బస్ స్టాప్ అయితే అక్కడ పక్కన ఉంటుందండి. ఆ బస్ స్టాప్లో మీరు ఉన్నట్లయితే మనకి ఏపీఎస్ఆర్టీసీ బస్ కానీ, అదేవిధంగా మనకి శ్రీవారి యొక్క ఉచిత రథాలు అంటే ఉచిత బస్సులు కానీ మనకి అందుబాటులో ఉంటాయండి. మీరు అక్కడి నుంచి సుమారుగా అంటే తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా ఒక 18 కిలోమీటర్ల దూరంలో మనకి శ్రీవారి మెట్టు ఉంటుందండి. అక్కడ కూడా మీరు కాలినడకని శ్రీవారి మెట్టు నుంచి తిరుమల కొండపైకి చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే మనకి అలిపిరి దగ్గర నుంచి కూడా శ్రీవారి మెట్టుకి వెళ్ళడానికి మనకి వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. ప్రైవేట్ వెహికల్స్ అందుబాటులో ఉంటాయి, ఏపీఎస్సీ ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా శ్రీవారి యొక్క ఉచిత బస్సులు కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకైతే ఏపీఎస్సీ ఆర్టీసీ అయితే బస్సు అయితే ఒక 40 రూపీస్ తీసుకుని మళ్ళీ అయితే శ్రీవారి మెట్టుకి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకైతే రైల్వే స్టేషన్ నుంచి కొద్దిగా ఫ్రంట్కి వచ్చిన తర్వాత మీకు తెలియకపోతే అడగండి, చెప్తారు. మనకి శ్రీవారి మెట్టుకు వెళ్ళడానికి రైట్ సైడ్ అయితే చిన్న బస్ స్టాప్ ఉంటుందండి. నేను ఈ వీడియోలో కూడా చూపిస్తాను. అక్కడ కూడా మనకి ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి స్వామివారి యొక్క ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటిలో మన దివ్య దర్శన టోకెన్ కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఇంచుమించుగా మనకి టోకెన్స్ అన్నది లిమిట్గా ఉంటాయండి. అంటే 3000 దగ్గర నుండి 5000 వరకు కూడా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవచ్చు. అక్కడ కూడా మీకు శ్రీవారి మెట్లకి స్టార్టింగ్లోనే మనకి రైట్ సైడ్ ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుందండి. మీరు లగేజ్తో వెళ్తే మట్టుకి మీ లగేజ్ అన్నది ఉచిత లగేజ్ కౌంటర్లో మీ యొక్క లగేజ్ ఇచ్చినట్లయితే మీరు తిరుమల కొండపైకి చేరుకునే లోపే అక్కడ మీ యొక్క లగేజ్ని అయితే మీరు కలెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత కొద్దిగా ఫ్రంట్కి వెళ్ళి రైట్ సైడ్ తిరిగితే మనకు ఉచిత లగేజ్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ మీ లగేజ్ని అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. మనకి శ్రీవారి మెట్లు అంటే సుమారుగా 2388 మెట్లు ఉంటాయండి. ఇది ఎక్కడానికి గంటన్నర నుండి సుమారుగా ఒక 2 గంటల సమయం పడుతుంది. అంటే కొంచెం బాగా ఫిట్గా ఉన్న వాళ్ళైతే గంటలోనే ఇది శ్రీవారి మెట్లు అయితే ఎక్కడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా టోటల్గా మెట్లే ఉంటాయండి.
కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే కొంచెం నెమ్మదిగా ఆగి ఆగి మీరు ఈ తిరుమల కొండ అయితే ఎక్కడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి మెట్ల దగ్గర టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా 1200 మెట్టు దగ్గర మాత్రం ఖచ్చితంగా స్కాన్ చేయించుకోవాలండి. ఇలా స్కాన్ చేయించుకుంటే మాత్రమే మీరు ఈ శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏం చేస్తున్నారంటే శ్రీవారి మెట్ల దగ్గర టోకెన్ తీసుకుని తిరిగి వాళ్ళు వేరే వెహికల్ ద్వారా, అంటే ఏపీఎస్ఆర్టీసీ బస్ ద్వారా కానీ వాళ్ళు ఓన్ వెహికల్ ద్వారా కానీ తిరుమల కొండపైకి వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిన తర్వాత అక్కడ క్యూ లైన్లో నుంచున్న తర్వాత వీళ్ళకి ఆ టికెట్ ఎలిజిబుల్ కారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మెట్ల మార్గంలో వెళ్ళిన తర్వాత మధ్యలో మనకు 1200 మెట్టు ఉంటుంది, అక్కడ స్కాన్ చేయించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరి విషయం గుర్తుపెట్టుకోండి. ఎక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి అవసరం లేదు, కానీ 12 సంవత్సరాల పైబడిన వారు ప్రతి ఒక్కరు కూడా టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ దాకా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే మనకు ఉన్నటువంటి మార్గాలు ఇవే అండి. మీకు ఎక్కడ కూడా టోకెన్ అయితే దొరకలేదు, మీరు వెళ్తున్నటువంటి టైంకి టోకెన్స్ అయిపోయినాయి, లేదా మీరు తిరుమల చేరుకున్నటువంటి టైం అయితే మధ్యాహ్నం కానీ లేదా సాయంత్రం కానీ లేకపోతే ఎర్లీ మార్నింగ్ కానీ అవుతుంది. టోకెన్ అన్నది మాకు ఎక్కడ ఉంటాయి, ఎక్కడ ఉండవు కదా అని అడుగుతున్నారని చాలామంది శ్రీవారి భక్తులు. ఒకవేళ టోకెన్ లేకపోయినా కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పని అవసరం లేదండి. మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత మనకి ఫ్రీ లైన్ ఉంటుందండి, సర్వదర్శన లైన్ ఉంటుంది. మీరు అందులో నుంచుని శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ ఆ 300 రూపాయల దర్శనానికి కానీ లేదా SSD tokens కానీ లేదా ఫ్రీ దర్శనానికి కానీ ఎంత సమయం పడుతుంది ఒక్కొక్క దానికి అని అడుగుతున్నారు. మనకి మీరు వెళ్తున్నటువంటి సమయం మీద రోజు మీద డిపెండ్ అయి ఉంటుందండి టైమింగ్ అన్నది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైం పడుతుంది. మీరు వెళ్తున్నటువంటి టైం వచ్చేసి సమ్మర్ కాబట్టి సమ్మర్లో తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎప్పుడు కూడా ఎక్కువగానే ఉంటుందండి. అది కూడా మనకి ఏదైనా శనివారం కానీ ఆదివారం కానీ తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల రద్దీ ఎప్పుడూ ఎక్కువగానే ఉంటుంది. మిగిలినటువంటి డేస్లో సోమవారం కానీ మంగళవారం కానీ బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ మనకు తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ప్లేస్లో కూడా టోకెన్ అన్నది దొరుకుతుందండి. సమ్మర్ సీజన్లో అయితే టోకెన్ దొరకడం కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోతాయి కాబట్టి చాలామంది తల్లిదండ్రుల పిల్లల్ని తీసుకుని తిరుమల కొండపైకి రావడం జరుగుతుంటుంది. కాబట్టి టోకెన్ కోసం అక్కడ కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి 32 గంటలు, 40 గంటలు, 18 గంటలు, 20 గంటలు ఇలా రోజుకు ఒక టైము అయితే పడుతూ ఉంటుంది. మీకు ఫ్రీ దర్శనం అయితే మీరు నేరుగా తిరుమల కొండపైకి వెళ్ళొచ్చు. మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. మీకు 300 రూపాయల దర్శనం కానీ SSD tokens కానీ అదేవిధంగా ఫ్రీ దర్శనానికి కానీ ఎంత సమయం పడుతుందంటే, ఉదాహరణకి 300 రూపాయల దర్శనానికి అయితే 3 గంటల నుండి 4 గంటల సమయం పడితే మనకి టోకెన్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి 6 గంటల నుండి 8 గంటల సమయం పడుతుందండి. అదే ఫ్రీ దర్శనం ద్వారా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకి 8 గంటల నుండి 12 గంటల సమయం పడుతుంది. అంటే ప్రతి దానికి ఒక కూడా 2 అవర్స్ నుండి 3 అవర్స్ డిఫరెంట్ అయితే ఉంటుందండి. కాబట్టి అది కూడా మీరు తిరుమల కొండపైకి వెళ్తున్నటువంటి రోజుని బట్టి, సీజన్ బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. అంటే రోజుకు ఒక టైం అయితే మారుతూ ఉంటుందండి. అదేవిధంగా ఇదంతా ఓకే కానండి, మాకు తిరుమల కొండపైన అకామిడేషన్ అన్నది ఎక్కడ ఇస్తారు, ఆఫ్లైన్లో అకామిడేషన్ అన్నది ఎక్కడ తీసుకోవాలి, లేదా ఆన్లైన్లో మేము రూమ్ అయితే బుక్ చేసుకున్నాం, ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి రూమ్ అన్నది తిరుమల కొండపైన ఎక్కడ ఇస్తారు అని అడుగుతున్నారు. మనకి తిరుమల కొండపైన CRO ఆఫీస్ దగ్గర మీకు రూమ్స్ అన్నది ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ మనకు ఉదయం 5 గంటల నుంచి కూడా నైట్ 11 గంటల వరకు కూడా CRO ఆఫీస్ దగ్గర రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తిరుమల కొండపైన ఎన్ని రూమ్స్ అయితే ఖాళీ ఉన్నాయో అన్ని రూమ్స్ కూడా శ్రీవారి భక్తులకి ఎప్పటికప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. మనకి మ్యాక్సిమం రూమ్ దొరకాలంటే బెస్ట్ టైమింగ్ వచ్చేసి మనకి ఉదయం 5 గంటల నుండి మనకి ఉదయం 11 గంటల లోపు అయితే రూమ్ అన్నది చాలా ఈజీగా దొరుకుతుందండి. ఎందుకంటే చాలామంది రూమ్స్ అన్నది అప్పుడే ఖాళీ చేస్తుంటారు కాబట్టి ఖాళీ అవుతున్నటువంటి ప్రతి రూమ్ కూడా శ్రీవారి భక్తులకు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంటుంది. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తీసుకున్నట్లయితే మీకు రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ ముఖ్యంగా మీకు 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా రూమ్స్ అన్నది మీకు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. 99% మనకి CRO ఆఫీస్ దగ్గర 50 రూపాయల రూమ్ అయితేనే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రూమ్ దొరకలేదని ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. CRO ఆఫీస్ ఎక్కడ ఉందంటే మీకు మీరు ఒకరు బస్సులో కానీ లేదా కాలినడకన కానీ తిరుమల కొండపైకి చేరుకున్న తర్వాత మనకి బాలాజీ బస్ స్టాండ్ దగ్గర నుండి సుమారుగా ఒక 150 మీటర్ల దూరంలో CRO ఆఫీస్ ఉంటుందని ఒకరు మీకు తెలియకపోతే అక్కడ అడగండి, ఎవరన్నా చెప్తారు. అదేవిధంగా కాలినడకన వస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు పైకి వచ్చిన తర్వాత ఉచిత బస్సులు ఉంటాయండి తిరుమల కొండపైన, శ్రీవారి యొక్క రథాలు అంటారు. మీరు ఆ శ్రీవారి యొక్క రథాలు ఎక్కినట్లయితే మీకు CRO ఆఫీస్ అని చెప్తే CRO ఆఫీస్ దగ్గర వాళ్ళైతే బస్సు అయితే ఆపడం జరుగుతుంది. అక్కడి నుంచి మీరు CRO ఆఫీస్కి వచ్చి మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి రూమ్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుమల కొండపైన CRO ఆఫీస్ దగ్గర రూమ్ అన్నది ఎవరికి ఇస్తారు అనేటువంటి విషయానికి వస్తే 18 సంవత్సరాలు పైబడిన వారు ప్రతి ఒక్కరికి అయితే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా రూమ్ కోసం మినిమం ఇద్దరు ఉండాలండి. ఇద్దరికన్నా ఎంతమంది ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ సింగిల్గా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకైతే రూమ్ అయితే ఇవ్వరు. అదేవిధంగా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా పిల్లలకు కూడా రూమ్ అయితే ఇవ్వరండి. అదేవిధంగా పెళ్ళి కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జంటగా వెళ్తే వీళ్ళకు కూడా రూమ్ అయితే ఇవ్వరు. అదేవిధంగా మీకు తిరుమల కొండపైన రూమ్ కూడా దొరకలేదనుకోండి, మీరు అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మనకి తిరుమల కొండపైన ఉచితంగా లాకర్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. CRO ఆఫీస్ దగ్గరలో మీకు అంటే యాత్రి సదన్ ఉందండి. కరెక్ట్గా CRO ఆఫీస్ దగ్గర నుంచి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే 50 మీటర్ల దూరంలో యాత్రి సదన్ ఉంటుంది. అక్కడ ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు లగేజ్ని అక్కడ లాకర్లో పెట్టుకుని మీరు అక్కడ రెడీ అవ్వచ్చు. అదేవిధంగా చాలామంది తలనీలాలు సమర్పిద్దాం అనుకుంటారు, అంటే గుండు కొట్టించుకుందాం అనుకుంటారు కదండి, గుండు కూడా యాత్రి సదన్లో కొట్టించుకోవడానికి అవకాశం ఉంది, తీయించుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు రెడీ అవ్వడానికి సకల సదుపాయాలు కూడా అక్కడ అవకాశం ఉంటుందండి. మీరు ఏంటంటే వాష్రూములు కానీ బాత్రూములు కానీ, అదేవిధంగా మీరు విశ్రాంతి తీసుకోవడానికి కానీ, కొంచెం పడుకోవడానికి కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క ప్రసాదం కూడా మనకి అక్కడే పెట్టడం జరుగుతుంది. అది కూడా తీసుకుని లేదా అక్కడ మీరు రెడీ అయ్యి తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీకు కనుక రూమ్ కనుక దొరకకపోతే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించగలరు. ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికోసం మీ యొక్క ఆధార్ కార్డుని అయితే యాత్రి సదనంలో చూపించాలి. అప్పుడైతే మీకు లాకర్ అయితే అలర్ట్ చేస్తారు. అదేవిధంగా తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత మనకి బాలాజీ బస్ స్టాండ్లో దిగుతారు కదండి. బాలాజీ బస్ స్టాండ్కి ఆపోజిట్ బిల్డింగ్ మీకు పద్మనాభ నిలయం అండి. ఈ పద్మనాభ నిలయంలో కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూడా మీ యొక్క ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సిఆర్ఓపి దగ్గరలోనే మనకు PSC 2 కూడా అందుబాటులో ఉందండి. అక్కడ కూడా మీకు ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రామ్ బగీచా దగ్గరలో కూడా, అంటే తిరుపతి నుండి తిరుమల కొండపైకి వచ్చినప్పుడు 2 బస్ స్టాండ్లు ఉంటాయండి. ఒకటి బాలాజీ బస్ స్టాండ్, 2 Ram Bagicha bus stand. Ram Bagicha bus stand దగ్గర కూడా మీకు ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి PSC 3 కూడా 2 కూడా మాకు అక్కడ అందుబాటులో ఉంది. అక్కడ కూడా మీరు ఉచితంగా లాకర్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది కాకుండా మీకు స్వామివారి యొక్క 300 రూపాయల దర్శనం అన్నది టికెట్లు అన్నది మనకి తిరుపతిలో ఎక్కడ ఇస్తారని అడుగుతున్నారండి. మనకి 300 రూపాయల దర్శన టికెట్ అన్నది డైరెక్ట్గా అయితే ఇవ్వడం లేదండి. ఇక్కడ మనకి తిరుపతిలో శ్రీనివాస దివ్య నిగ్రహం వామన్ టికెట్ కింద మనకి అందులోనే 300 రూపాయల దర్శన టికెట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి తిరుపతిలో అంటే గో ప్రదక్షిణశాల ఉంటుందండి. అలిపిరి దగ్గరలో గో ప్రదక్షిణశాల ఉంటుంది. అక్కడ మనకి 300 రూపాయల దర్శన టికెట్ అన్నది మనకి శ్రీనివాస దివ్యానుగ్రహం వామన్ టికెట్లో ఇన్క్లూడ్ అయి ఉంటుంది. అంటే శ్రీనివాస దివ్యానుగ్రహం వామన్ టికెట్ అన్నది మనకి 1000 రూపాయలండి. అదేవిధంగా మనకి ఈ 300 రూపాయల దర్శన టికెట్ కూడా అందులో యాడ్ అవుతుంది. కాబట్టి మనకి ఈ వామన్ టికెట్ అన్నది మ్యాక్సిమం ఇద్దరు అయితే పాల్గొనాలండి. భార్య భర్త కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా పాల్గొనవచ్చు. పాల్గొన్నప్పుడు వాళ్ళకి ఇద్దరు కాబట్టి 600 రూపాయలండి. మొత్తం ఈ యొక్క వామన్ టికెట్ తీసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి మొత్తం 1600 రూపాయలు అవుతుందండి. మనకి తిరుపతిలో శ్రీనివాస దివ్యానుగ్రహ వామం అన్నది గో ప్రదక్షిణశాల దగ్గర జరిగిద్దండి. మనకి ఉదయం 9 గంటల నుంచి కూడా వామం అన్నది స్టార్ట్ అవుతుంది. మనకి 11 లోపల వామం అన్నది పూర్తి కంప్లీట్ అవుతుందండి. వామం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే ఈ స్వామివారి యొక్క 300 రూపాయల దర్శనం అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇది మధ్యాహ్నం 3 గంటలకు ఉంటుందండి. 50 టికెట్లు మాత్రం ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఆఫ్లైన్లో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వామం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు తిరుమల కొండపైన ఏటీసీ సర్కిల్ దగ్గరికి వెళ్ళి అక్కడ 300 రూపాయల దర్శనం ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆఫ్లైన్లో ఇచ్చేటువంటి ఒకే ఒక్క దర్శన టికెట్లు అండి ఈ వామన్ టికెట్లు మనకి టోటల్గా 1600 రూపాయలు అవుతుంది. మనకి ఈ వామన్ టికెట్లు అన్నది ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి నెల కూడా మనకి ముందు నెలకి మనకైతే వామన్ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి నెల కూడా 25వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి వామన్ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఉదాహరణకి మనకి ఏప్రిల్ నెలకు గాను ఈ నెల మార్చి నెలలో 25వ తారీఖున ఇవ్వడం జరుగుతుందండి. ఒక నెల ముందుగా మనకి స్వామివారికి వామన్ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలినటువంటి స్వామివారికి దర్శన టికెట్లు అయితే 3 నెలల ముందుగా మనకి టీటీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి విడుదల చేయడం జరుగుతుందండి. అది కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి స్వామివారి దర్శన టికెట్లు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా అకామిడేషన్ కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన కూడా లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. మనకి లక్కీ డిప్ అంటే ప్రధానంగా ఇందులో స్వామివారికి కళ్యాణం కానీ, అదేవిధంగా సుప్రభాత సేవ, అర్చన, తోమల సేవ, అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన, ఇటువంటి సేవలు కూడా మనకి తిరుమల కొండపైన ఉచితంగా లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుంది. ఇది మనకి CRO office పక్కనే ఉంటుందండి. మీరు ఈ లక్కీ డిప్లో కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా స్వామివారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అనేది తీయడం జరుగుతుంది. ముందుగా అయితే మీ యొక్క ఫోన్ నెంబరు, మీ ఆధార్ కార్డు తోటి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి సాయంత్రం 5 తర్వాత రావడం జరుగుతుందండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి నైట్ 12 గంటల వరకు కూడా సమయం ఉంటుందండి. ఉదాహరణకి సుప్రభాత సేవ టికెట్ వచ్చిందనుకోండి, మీరు 120 రూపాయలు, అర్చన సేవ వస్తే 220 రూపాయలు, అష్టదళ పద్మారాధన వస్తే 1250 రూపాయలు, తోముల సేవ వస్తే 250 రూపాయలు, కళ్యాణం అయితే భార్యాభర్తలు ఇద్దరు పాల్గొన్నారు కాబట్టి ఇంత 1000 రూపాయలండి. అదే కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉన్నారో స్టార్టింగ్ మొదటి వెళ్ళినటువంటి 20 మందికి అయితే కళ్యాణ టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపై కూడా మనకి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. CRO office దగ్గర పక్కన మనకి స్వామివారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుందని బోర్డు. ఒక తెలియకపోయినా అక్కడ అడగండి. ప్రతి ఒక్కరు కూడా తిరుమల వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఈ వీడియో కింద మీరు కామెంట్ చేసినట్లయితే నేను తప్పనిసరిగా ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.